శుభోదయం, అందరికీ నమస్కారం. బసవ పురాణం చూడండి, ఇది బసవ పురాణం. పాల్కురికి సోమనాథుడు రచించినటువంటి ఒక అద్భుత శివ పురాణమే బసవ పురాణం. పాల్కురికి సోమనాథుడు 13వ శతాబ్దానికి చెందినటువంటి ఒక అద్భుతమైన కవి. సంస్కృతము, తెలుగు, కన్నడ భాషలలో ఆయనను మించిన కవి లేరు ఆ రోజుల్లో. ఆయన పరమ శివభక్తుడు. అందుకే శైవ ధర్మాన్ని, శైవ మతాన్ని, పంచాచారములను, అష్టావరణములను ప్రతి లింగాయత ధర్మంగా భావించి ఆచరించాలని. లింగాయత అంటే శరీరం మీద ఒక లింగ ధారణ. అది ఒక వస్త్రములో కావచ్చు, ఒక వెండి కవచంలో కావచ్చు, రుద్రాక్షలతో కావచ్చు, మెడలో ధరించుకోవాలి. అందు లింగం, ఆ లింగ పూజ త్రికాలముల యందు చేయాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఆ లింగ పూజ చేయాలి. ఆ లింగం శరీరంలో ఒక భాగంగా ఉండాలి. దాన్ని ఎప్పుడూ కూడా తీయరాదు, శరీరాన్ని నుంచి వేరుపరచరాదు. ఈ లింగాన్ని, ఈ నిజ లింగాన్ని అన్ని కులాల వారికి ధరింపచేశాడు. లింగాయత తనము వారికి అందించాడు. వారిచే పంచాచారములను అనుసరింపజేశాడు. అష్టావరణములను నిత్యము ఆచరింపజేశాడు బసవేశ్వరుల వారు. ఆ లింగధారణతో మొత్తం ఆనాటి ప్రజలలో ఒక ఉద్యమంలా జరిగింది. ప్రతి వ్యక్తి నా మెడలో శివలింగం ఉంది, నేను శివ భక్తుడను, శివ శరణుడను. శరణుడు అంటే కన్నడలో భక్తుడని. నా జీవితం శివునికే అంకితం. శివ శరణునిగా నేను శివ ధర్మం కోసం, తత్వం కోసం, ప్రచారం కోసం నా జీవితాన్ని అంకితం చేస్తాననేటువంటి భావనను ప్రతి వ్యక్తిలో కలిగించాడు మన బసవేశ్వరుల వారు. ఈ విషయాలన్నింటినీ మన తెలంగాణ పాల్కురికి చెందినటువంటి సోమనాథుడు 13వ శతాబ్దం వాడు కదా, శివభక్తుడు కదా. బాగా 12వ శతాబ్దంలోనున్న వెలిసినటువంటి ఆ నందీశ్వర అవతారమైనటువంటి శివభక్తుడైనటువంటి బసన్న, బసవ, బసవేశ్వర వారి గురించి, వారి నిత్య కృత్యములు ప్రతిరోజు ఆయన ఒక ఉద్యమంగా ప్రజల హృదయాలలో ఎలా చొచ్చుకొని పోయాడు, ఆయన వచనముల ప్రభావమేమి, ముఖ్యంగా ఏ వచనం ప్రజలలో చైతన్యం నిలిపింది అనే విషయాలను బాగా సేకరించాడు. కాయకవే కైలాస, ఎంత చక్కని కైలాసం ఎక్కడా లేదు, ఎవరూ చూడలేదు, ఉందని ఎవరికీ తెలియదు. మరి కైలాసం అంటే ఏమి? కాయకం, ఈ శరీరమే ఒక కైలాసం. ఈ శరీరం ఎప్పుడు కూడా కష్టపడాలి, దీన్ని సుఖపెట్టకూడదు. నిత్య కర్మలు చేయాలి, నిస్వార్థంగా సేవ చేయాలి. శివభక్తులను ఇంటికి తీసుకొని వచ్చి వారిని అతిథి మర్యాదలతో గౌరవించాలి. వాళ్ళు కోరినది వారికి అందివ్వాలి. అది శివధర్మమని చక్కగా బోధించాడు. ప్రజలు మనసులో కూడా ఆ భక్తి భావం నిండుకొని పోయింది. శివభక్తితో ప్రజలందరూ కూడా సన్మార్గములో, దైవ మార్గములో, శివధర్మములో, శివతత్వములో ముందుకు సాగడానికి ఈ బసవ పురాణం, బసవుని యొక్క పురాణమే బసవ పురాణం చాలా ఉపయోగపడింది. ఈనాడు ఈ బసవ పురాణం అనేటువంటిది మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా బసవుని చరిత్ర నేటికి శిలాక్షరాలుగా నిలిచిపోయింది. అలాంటి ఆ బసవేశ్వరుని యొక్క నిత్య కార్యక్రమాలను గురించి సేకరించినటువంటి ఆ పాల్కురికి సోమనాథుడు మనకు చక్కగా బసవ పురాణములో ఒక్కొక్క విషయాన్ని వివరిస్తూ వెళ్తాడు.
ఒకవైపు మహామంత్రిగా బిజ్జలుని ఆస్థానములో తన వృత్తి ధర్మాన్ని, మహామంత్రి యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ, అనుభవ మంటపములో మహామంత్రిగా ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుంటూ సమస్యలు పరిష్కరిస్తూ, మరొక వైపు తాను జన్మించిన కారణమేమి? శివధర్మం, శివతత్వం చాటడం. దాన్ని కూడా సమన్యాయం చేసుకుంటూ ప్రజలలోకి చొచ్చుకొని వెళ్తున్నాడు. ఇది కొంతమందికి కంటకంగా మారింది. అయినా బసవಣ್ణ తొణకలేదు, బెణకలేదు. తన ధర్మం, తన కర్మ తాను చేస్తున్నాడు. బిజ్జల మహారాజుకు కొంచెం కోపం కలిగింది. బసవేశ్వరుడు కొన్ని సొంత నిర్ణయాలు తీసుకోవడం ఆయనకి ఇబ్బందిగా కలిగింది. పైపెచ్చు ఆయనకు చాడీలు చెప్పేటువంటి వాళ్ళు, బసవಣ್ణ శత్రువులు ఎక్కువ మంది తయారయ్యారు. అయినా కూడా మడమ తిప్పని శివభక్తుడు మన బసవేశ్వరుల వారు. ఆయన ఒకరోజు తన అక్క నాగమ్మ, తన అల్లుడు చెన్న బసన్నతో కలిసి బిజ్జలుని ఆస్థానంలో మహామంత్రి పదవులో ఒక శాసనాన్ని చేశాడు. ప్రజలందరికీ, ఆనాటి కర్ణాటక ప్రజలందరికీ ఒక శాసనం చేశాడు. ఈనాటి నుంచి కూడా ఆ లింగ ధారణ కలిగినటువంటి ఏ వ్యక్తి అయినా వీరశైవుడిగా తన బాధ్యత నిర్వర్తించాలి, ధర్మాన్ని పాటించాలి. స్వార్థంతో శివపూజ చెయ్యరాదు. నాకు అది ఇవ్వు శివయ్య, ఇది ఇవ్వు శివయ్య అని శివుని ఎప్పుడూ కోరరాదు. పరహితం కోరాలి, శివభక్తుల హితం కోరాలి అని శాసించాడు. అంతేకాదు, ఆ శివపూజ కార్యక్రమం నిత్య ధర్మంగా పాటించమని శాసనములో ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. దీన్ని ఎవరు కూడా తప్పకూడదని కొన్ని నియమాల పట్టికను కూడా ప్రజలకు, భక్తులకు అందించాడు. ఆ నియమాలను గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. కొత్త కొత్త విషయాలతో, బసవ పురాణములో జరిగేటువంటి సంఘటనలతో, అద్భుతమైన ఘటనలతో, భక్తుల యొక్క గొప్పతనం ఎలా ఉంటుంది, మహాభక్తులెవరు, నిజమైన భక్తులెవరు అనేటువంటి విషయాలతో మీ ముందుకు రాబోతున్నా. కాకపోతే మీ దయ, నేను ఎందుకు చేస్తున్నాను ఈ ప్రయత్నం, నా ధర్మంగా చేస్తున్నాను. బసవేశ్వరులు చెప్పారు కదా, స్వలాభం వద్దు. గురజాడ అప్పారావు చెప్పారు, సొంత లాభం కొంత మానుకు పరుల కొరకు పాటుపడబోయ్ అన్నారు కదా. ఈ సిద్ధాంతాన్ని 12వ శతాబ్దంలోనే బసవేశ్వరులు చెప్పారు. ఆయన ఆజ్ఞాపించినట్లుగా నా కర్మ, నా ధర్మం శివధర్మాన్ని ప్రచారం చేయడం, శివతత్వాన్ని ప్రచారం చేయడం. నేనొక వీరశైవునిగా, ఒక దేవాంగునిగా, పంచాచారములను ఆచరించేవానిగా, అష్టావరణములను గౌరవించేవానిగా నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తూ పోతాను. ఆ శివయ్యను నేనేమీ అడగను, నాకేది అవసరం లేదు, అన్నీ ఆయనే చూసుకుంటాడు, అడిగే పని లేదు ఆయన్ను. పరహితం కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు అని, అందరూ బాగుండాలని, భక్తి సాగరములో తరించాలని, ఆ సంసార సాగరములో పడి దిక్కుతోచక ఒక సుడిగుండంలో చిక్కిన వాని మాదిరి కొట్టు మిట్టాడుతున్నటువంటి వారిని బయటకు లాగి ఆ శివైక్యాన్ని పొందడానికి మనం ఏం చేయాలనే విషయాలను నిత్యము బోధిస్తూ ముందుకు సాగుతాను. అందరికీ నమస్కారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ 1000 టార్గెట్గా పెట్టుకున్నాను. 1000 సబ్స్క్రైబర్స్ను వెంటనే నాకు సహృదయముతో ముందుకు రావాలని కోరుకుంటూ ఈ వీడియో విరమిస్తున్నాను.